ప్రయత్నం. ఓకే, దాన్ని ఆ చట్టాన్ని ఏం తప్పు పట్టట్లేదు, కానీ ఇది ఒక కొత్త రాజకీయం.
అది రాష్ట్రాంద కేంద్రాంద అనేది అర్థం కాలేదు. ఈనాడు రాసుకొచ్చింది.
హ్మ్.
కేంద్రం తీసుకొస్తే గనక సస్టైన్ అవుతుంది, కానీ పెద్ద వివాదమే అవుతుంది అది.
హ్మ్.
కానీ తీసుకురావడం ద్వారా బీసీ ఓట్లకు గాలం వేయచ్చు.
హ్మ్.
అదే సందర్భంలో రాష్ట్రం తీసుకొస్తే గనక కేంద్రమే ఓకే చేయాలి తప్పించి రాష్ట్రం వల్ల కాదు అది. ఓ చట్టాలు యాక్సెప్టబుల్ కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించి అది కేంద్రానికి సంబంధించిన దాంట్లో ఒక ఇదే చట్టాలు అనేది మన రాష్ట్రం రూపొందించిన కేంద్రం అప్రూవ్ చేయాలి, అంతేగాని సపరేట్ సపరేట్గా ఉండదు.
అవును.
ఇప్పుడు దిశ చట్టం ఇప్పుడు వీళ్ళు తీసుకొచ్చారు, కేంద్రం ఇవ్వలేదు కదా పర్మిషన్.
హ్మ్. అవును. అవ్వలేదు కదా అది. హ్మ్.
ఇదైనా అంతే ఉంటుంది మన రాష్ట్రంలో అయితే. కేంద్రమే ఆ చట్టం చేస్తే కనుక అమలు అవ్వచ్చు, కానీ అది చాలా పెద్ద చర్చకే దారితీస్తుంది.
హ్మ్. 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 అవును.
ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకి కుల వివక్ష అనే కారణంగా పెట్టారు అది, ఎస్సీ ఎస్టీ అత్యాచారాలు నిరోధక చట్టం అని.
హ్మ్. అవును.
బీసీల కులపరంగా ప్రత్యేకించి వివక్ష చూపెట్టేది ఏమి ఉండదు దాంట్లో.
అవును. హ్మ్. అవును. హ్మ్.
సామెతల్లో వెటకారం ఇదంటారు, అది బ్రాహ్మణులు కూడా వెటకారం చేస్తారు కదా, వైశ్యులు కూడా వెటకారం చేస్తారు కదా, రెడ్లను ఎటకారం చేయరా, కమ్మని ఎటకారం చేయరా?
అవును. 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 కులాల పేరుతో. హ్మ్.
కులాల పేరుతో ఎటకారాలు సామెతలు బోల్డ్ ఉన్నాయి బేసిక్గా.
హ్మ్. హ్మ్. అవును.
అది ధనవంతులు ధనహీనులకి మధ్యన ఉన్నటువంటి తేడా తప్పించి అందులో కులం కాదు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్.
అది.
హ్మ్. హ్మ్. అంటే ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొచ్చింది అంటే ఆంధ్రప్రదేశ్ వరకు.